సాహిత్యరత్న డాక్టర్ అన్నాభావు సాఠే గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు తానూరు మండలంలోని ఉమ్రి గ్రామంలో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ముందుగల శివాజీ మహారాజ్, అదేవిధంగా గౌతమ్ బుద్ధుని యొక్క అక్కడ విగ్రహాలకు పూజ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత అక్కడి నుండి మన మహాత్ముడైనటువంటి డాక్టర్ అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహం దగ్గర వెళ్ళి అక్కడ మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత అక్కడి నుంచి మన అన్నాభావు సాఠే గారి యొక్క విగ్రహానికి గజమాల వేసి అక్కడి నుంచి బాజ భజంత్రులతో, అదేవిధంగా భజనలతో, కీర్తనలతో అక్కడ జెండను ఎగురవేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ ఎంపీపీ చంద్రకాంత్ యాదవ్, కోఆప్షన్ మెంబర్ మన గోవింద్ పటేలు, అదేవిధంగా జడ్పీ వైస్ చైర్మన్ సాగరబాయి బాషెట్టి రాజన్న గారు, అదేవిధంగా పోతారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఉత్తమ్ బాలారావు గారు, ఉపాధ్యక్షుడు మన చంద్రబాబు గణపతి గారు, దుర్పత్బాయ్ గారు, సురేఖబాయ్ గారు తదితర నాయకులు అందరూ కలిసి ఈ విధంగా అక్కడ మన మహాత్ముడైనటువంటి డాక్టర్ అన్నాభావు సాఠే గారి యొక్క జయంతి వేడుకలను ఇగో అలా ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ గ్రామాల నుంచి కొన్ని వందల మంది అక్కడ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అతను రాసినటువంటి నవలలు, కాదంబరులు, అదేవిధంగా రచయిత, అదేవిధంగా సినిమా స్టోరీలు, సినిమా పాటలు, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్యతరగతి వాళ్ళ కోసము తన జీవితాన్ని త్యాగం పోసినటువంటి నాయకుడు అన్నాభావు సాఠే గారు. స్వాతంత్రం వచ్చినప్పుడు దాదాపు ఇరవై వేల మందితో స్వాతంత్రం వచ్చిన తెల్లారి ఎంతో పెద్ద అక్కడ ముంబైలో ర్యాలీ తీసి ప్రతి ఒక్కరికి ఆశ్చర్యాన్ని కలిగించినటువంటి నాయకుడు. అంతేకాకుండా పేదలలో, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాల మీద కొన్ని వందల పుస్తకాలు, రచనలు రాసినటువంటి నాయకుడు. ఇక అదేవిధంగా రష్యాలో కూడా తన విగ్రహం ఏర్పాటు చేసుకున్నాడంటే ఆయన ఎంత పెద్ద ఉద్యమకారుడో మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక దాని తర్వాత ఏబిసిడి వర్గీకరణ చేపించినటువంటి మన మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ, తెలంగాణ రాష్ట్ర మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారి యొక్క అక్కడ చిత్రపటానికి కూడా పాలాభిషేకం చేయడం జరిగిందన్నమాట. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఏబిసిడి వర్గీకరణను వెంటనే అమలు చేస్తామని అన్నందుకు గాను వాళ్ళకు కూడా అక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా మీరు చూస్తున్నారు, ఇక్కడ కొన్ని వందల మంది అక్కడ మన మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు.
साहित्यरत्न लोकशाहीर अण्णाभाऊ साठे यांचा, डॉक्टर बी आर आंबेडकरांचा, डॉक्टर बी आर आंबेडकरांचा, छत्रपती शिवाजी महाराजांचा, छत्रपती शिवाजी महाराजांचा, लाल धोग्याचा.
వేదికను అలంకరించినటువంటి పెద్దలను, అదేవిధంగా యువకులు, ప్రజాప్రతినిధులు, మహిళలు, గ్రామస్తులు అందరికీ నా యొక్క నమస్కారములు. ఒకటిన్నర రోజు డాక్టర్ లోక్శాహీర్ అన్నాభావు సాఠే చదువుకొని మన మహారాష్ట్ర కాకుండా, తెలంగాణ కాకుండా, ఆంధ్ర కాకుండా యావత్తు భారతదేశం నుండి రష్యా వరకు వెళ్ళామంటే మరి అతని యొక్క సాహిత్యం ఎంత గొప్పదో, మరి ఆ సాహిత్యం పైన లక్షల మంది పిహెచ్డి చేస్తూ ఉపాధి పొందుతున్నారు. అటువంటి వ్యక్తి మన జాతిలో పుట్టినందుకు మనము గర్వించాలి, గర్వపడాలి. అతనిని ఆదర్శంగా తీసుకొని మనము కూడా అంతో ఇంతో సమాజం కొరకు పాటు పడాలి. సమాజం కొరకు పాటు పడుతూనే మన పిల్లలను ఒకటిన్నర రోజు ఎట్లయితే చదివారో ఆ విధంగా కాకుండా మరి మంచి డిగ్రీలు పొందేటట్టు, ప్రభుత్వ ఉద్యోగాలు పొందేటట్టు, మంచి అలవాట్లకు పాటు పడేటట్టు మరి మహిళలు కానీ సమాజం కానీ పాటు పడుతుందని కోరుతూ, మరి ముప్పై సంవత్సరాల నుండి మన జాతిలో రెండవ వ్యక్తి మందకృష్ణ మాదిగ పుట్టాడు. అతను ఇరవై మంది సభ్యులతో ఈదుమూడి గ్రామము ప్రకాశం జిల్లాలో దండోరాని ఉద్భవించి మరి దానిని లక్షల ప్రజలతో హైదరాబాద్ను దిగ్బంధం చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ఒప్పించి చిరకాల స్వప్నము ఏబిసిడి వర్గీకరణను సాధించి పెట్టాడు. ముందుగా అతనికి నేను పాదాభివందనాలు చేస్తున్నాను. మరి అతని యొక్క విజయ ర్యాలీ పదమూడు ఆగస్టు నా హైదరాబాద్లో ఉంది. కాబట్టి మాదిగ జాతి అన్నాభావు సాఠే కమిటీ సభ్యులు, అన్నాభావు సాఠే సంస్థలు, క్రాంతిసేన సంస్థలు, మిగతా ఎస్సీ వర్గీకరణను సమర్థించే వాళ్ళందరూ పదమూడున హైదరాబాద్లో ఉప్పెనల ప్రతి ఇంటికి ఒక్కరు, ప్రతి గ్రామం నుంచి రెండు వాహనాలు తీసుకొని పదమూడున హైదరాబాద్లో ఆ ర్యాలీలో పాల్గొని అన్నను మనము కృతజ్ఞత తెలపడానికి వెళ్తారని కోరుతూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జయన జయ మందకృష్ణ మాదిగ, ఎంఆర్పిఎస్.
మదిగ ఎల మీద నుండి పురుడు పోసుకున్నది, మనవ జాతిలనిప్పుడు నిదురలేపోతున్నది.
దాని పేరే డప్పురా, అది మోగెదరువుల నిప్పురా. అది మా కలమునందు అడవిలల్లో పొగలి పుడగా జంతువుల పచ్చి మాంసం కాల్చుకొని తిన్నవేళ కెవ్వుమని ఆ కొండగాలికి కొవ్వు పొరలు తాకినప్పుడు నాగమైనలు దిశ నల్లిన దాని పేరే డప్పురా, అది మోగెదరువుల నిప్పురా.
బాంధవులందరూ ఇంత మంచి కార్యక్రమం చేసుకుని పండుగలాగా జరుపుకున్న అందుకు మా ఒక అందరికీ మాకు కూడా ఆనందం అనిపిస్తుంది. ఇలాగనే ఈ కార్యక్రమం ఎలా తీసుకున్నారో మీరు కూడా అన్నబాబు అడుగుజాడల్లో నడిచి ముందు ముందు ఇంకా కార్యక్రమం మించి మించి కార్యక్రమం తీసుకుని ముందుకెళ్ళాలి. చదువులో కూడా మన పిల్లలకు ముందుకు తీసుకెళ్ళి మనము అడుగుజాడలలో మించి ఆలోచనలు మించి జ్ఞానం పరంగా అందరికీ ముందు అందించి ఈ సేవలు ఇస్తుంటే ఆయన చెప్పిన అడుగుజాడలు నడుస్తారని నేను కోరుకుంటూ మరి అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు.
చిన్న పెద్దలందరికీ, మా ఉమ్రి గ్రామ గ్రామ మహిళలకు పేరు పేరున జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి తొందరలోనే ఉమ్రి గ్రామంలో చాలా కష్టపడ్డారన్న యువకులు ఈ స్టాచ్యూ కోసం పాపం ఎంతో కష్టపడి పట్టుదలతో మరి కనీసం వాళ్ళు రాత్రి పగలు అందరు కష్టపడతారు. అయితే మేము చెప్పేది ఎక్కువ అవసరం లేదు, మీది మీకే అనుభవం అయిపోతుంది. మనమందరం ఒకటైతే ఏ పని అయినా అతి త్వరలో మరి సులువుగా కూడా అయిపోతుంది, అంటే తొందరలో అయిపోతుంది. అలా నిరూపించిండ్రు. ఇలా మన జిల్లాలోనే కాదు తెలంగాణలోనే ఒక వారం రోజుల్నే స్టాచ్యూ పెడతాం అనుకున్నారు, పది రోజుల్లో స్టాచ్యూ పెట్టిండ్రు. మా అన్నబాబు కమిటీ మెంబర్లకు అందరికీ, మా మహిళలు కూడా వాళ్ళకు పాపం ప్రోత్సహించిండ్రు తిరగటానికి. అంటే మనం ఎంత చేసినా మనకు ఆర్ధాంగిన అన్నట్టు శంకరునికి పార్వతి ఎట్లయితే ఉంటుందో మహిళలకు కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించిండ్రు కాబట్టి స్టాచ్యూ తొందరైంది. స్టాచ్యూ తొందరైంది, జయవంతులు చేస్తే డెవలప్ అవుతామని అట్లా కాదు. మనం ఈరోజు అందరం ఒక దగ్గర ఎందుకు వస్తామంటే మన బాధలు చెప్పుకోవాలా, మనం అనుకోకుండా ఏదైనా పొరపాటు చేస్తున్నామా, మన పిల్లలు కూడా మన ఎందుకు వెనకబడుతున్నారు, దానికి కారణం ఏంటిది. ఈ పెద్దలందరూ అందరూ మంచిగా ఒక రకం చెప్తారు. అన్న పాట పాడిండు, తను విద్య మీద చెప్తారు, ఇంకొక ఆయన రాజకీయ పరంగా చెప్తాడు. అట్లా అయితే మనకు ఒక అన్ని రకాల వ్యక్తులు ఇక్కడ ఉంటారు. అవన్నీ వినుకున్న తర్వాత మనకు కొద్దిగా మైండ్లో వస్తే అప్పుడు మనం అన్నబాబు సాటి అడుగుజాడల్లో నడిచిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈరోజు మేము ఒకటి మా అందరి తరపున మీ ద్వారా కూడా కోరుకునేది ఒకటే, గత డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది భారతదేశానికి స్వతంత్రం వచ్చి, కానీ ఇంకా కూడా మా సమాజంలో, ఇంకా కొంత సమాజంలో, ఇతర సమాజాల్లో కూడా అంటే రిజర్వేషన్ మాకున్నా కూడా రిజర్వేషన్ మాకున్నా కూడా భారతదేశంలో వెనుకబడ్డ సమాజం అంటే ఇంకా కూడా ఇండ్లు లేని వాళ్ళు, భూములు లేని వాళ్ళు అంటే నైంటీ పర్సెంట్ కూడా మా దాంట్లోనే కనిపిస్తారు. మరి ఇంతగానం రిజర్వేషన్ ఉన్నప్పుడు మేము డెవలప్ కావాలి కదా, మరి జాబులు కూడా మాకు ఉండాలి కదా అందరికంటే ఎక్కువ. ఒక్క జాబు కూడా లేదు. ఎందుకంటే కొంత పొరపాటు మనది కూడా ఉన్నది. ఎప్పుడో చెప్పిండ్రు బాబాసాహెబ్ అంబేద్కర్, అంటే మనిషి పులిలాగా ఉండాలంటే చదువుకున్న వ్యక్తే ఒక పులి తయారవుతాడు. కాబట్టి మనం కూడా కొద్ది చదువులో వెనుక ఉన్నాం. మీరు కూడా పట్టుదలతో మన పిల్లలకు చదివియ్యాలా, మరి జాబు వచ్చే రకంగా కృషి చేస్తానని మనం పట్టుదలతో ఉండాలా. అన్నబాబు సాటే ఒకటిన్నర రోజులే బడికి పోయిండు, మరి ఇంత మహా వ్యక్తి ఎట్లయిండని మనమే అనుకుంటాం. పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు కదా. అందుకోసమే ఆయన చదవకపోయినా ముప్పై ఐదు కాదంబరీలు రాసిండని మన అందరికీ తెలుసు. ఇక్కడనే కాదు, భారతదేశంలో రష్యాలో కూడా ఆయన పేరు ఉన్నదని మన అందరికీ తెలుసు. మరి మనం కూడా పట్టుదలతో చేస్తే అంటే కాంది అంటూ ఏం లేదు. కాబట్టి మీరు కూడా సమయం ఎక్కువైంది, చాలా చెప్పాలా, మీ అందరికీ తెలుసు అన్న. మా సమాజం కొంత ముందుకు పోవాలంటే ఇక్కడ ఉన్న నాయకులు మీరు కూడా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా అందించినట్టయితే కొంత మీ సాయం కొంత మా సాయం అంటేనే మేము ముందుకు పోయే అవకాశం ఉన్నది. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి మీకు తెలుసు, ఒక ఇష్యూ మీద ఈ భారతదేశంలో యాభై తొమ్మిది కులాలు ఎస్సీలో ఉంటే, ఒక తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే ఆ సమానంగా పంచినప్పుడే ఆ నలుగురు కొడుకులు కూడా డెవలప్ అవుతారు, ఆ తండ్రికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు బాబాసాహెబ్ కోరుకున్నది అదే, ఇవాళ జరుగుతున్నది అదే. ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు వర్గీకరణ చేస్తున్నారు. ఆ వర్గీకరణలో మేమే కాదు, ఇక్కడున్న మోచి ఉంటారు, చాంబారు ఉంటారు, డక్కలి ఉంటారు, చిందలి ఉంటారు. ఇంకా మేము కొంత మంచిగా ఉన్నాం. కానీ కొందరికి ఇప్పటికి కూడా బస్ స్టాండ్లో అడుక్కునే వాళ్ళు వాళ్ళు కూడా ఎస్సీలనే వస్తారు. రేపు రిజర్వేషన్ జరిగితే వాళ్ళకు కూడా కొంత న్యాయం జరుగుతుంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఒక సమాజంకు వ్యతిరేకం కూడా కాదు, ఒక సమాజానికి అనుకూలంగా కూడా కాదు, అందరికీ న్యాయం జరగాలని ముప్పై సంవత్సరాలు ఆయన పోరాటం చేసిండు. మా సోదరులకు అందరికీ మనం కోరుకునేది ఒకటే అన్న, ఎవరు కూడా బాధపడద్దు. ఎందుకంటే మనం అందర అన్నదమ్ములమే అందరము. కాబట్టి కలిసిమెలిసి ఇప్పుడు ఈ వర్గీకరణ జరిగిన తర్వాత కూడా అందరం కూడి అన్నదమ్ములలాగానే ప్రతి గ్రామాల్లో ఉండాలని మీ అందరికీ కోరుతున్నాను. మరియు సాహిత్య సామ్రాట్ లోక్సారి అన్నబాబు సాటే గారి జయంతి కూడా మీకు కోరేది ఒకటే అన్న, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా అధికారికంగా అన్నబాబు సాటే జయంతి చేయాలని ప్రతి నాయకులు కూడా స్టేజ్ మీద చెప్తేనే మరి అది జరిగే ఆస్కారం ఉంటుంది. మీ ద్వారా ఇప్పుడు తెలంగాణలో ఉన్న మన ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి సార్ దగ్గర కూడా మా నాయకులందరూ మరి అన్నభావు సాటే జయంతి చేయాలని మీ ద్వారా కూడా మనం అందరం కలాలని, మాతో పాటు మీరు రావాలని మిమ్మల్ని కోరుతున్నాము. అంతేకాదు, ఈరోజు భారతదేశంలో కూడా పార్లమెంట్లో కూడా ప్రతి ఎంపీ అన్నభావు సాటే చరిత్ర గురించి మాట్లాడుతున్నారు. అతనికి మరియు భారతరత్న ఇవ్వాల కూడా అని అందరు డిమాండ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మనం కూడా అందరం డిమాండ్ చేయాలని మీ అందరికి కోరుతున్నాము. సాహిత్య సామ్రాట్ లోక్శాయర్ అన్నభావు సాటే గారు ఒక సమాజం కోసం, ఒక వ్యక్తి కోసం, ఒక ప్రాంతం కోసం చేయలే. ఆయన ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఇప్పుడైతే ఏవైతే జరుగుతున్నాయో అప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లో ఆయన లేవనెత్తిండు ప్రతి దాని మీద. మీకు తెలుసు, వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే పదిహేను ఆగస్టు రోజు ఆయన పదహారు ఆగస్టు రోజే ఈ ఆజాదీ ఆజాదీ జూటి హై దేశ్కి జనతా భూకి అని ఒక వేల మందితోటి వర్షం పడుతుండగా కూడా ముంబైలో పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన వ్యక్తి మరి అన్నభావు సాటే. ఎందుకు అన్నాడు అట్లా? అలా ఎందుకు అన్నాడు? ఈ దేశానికి స్వతంత్రం రాక రాక వచ్చింది, ఎందరో సంతోషపడుతున్నారు ఈ దేశంకు స్వతంత్రం వచ్చిందని. అయినా ఎందుకు అన్నాడు? ఉండటానికి ఇల్లు, తినటానికి మూడు పూటల అన్నం దొరుకుతుందో అప్పుడే ఈ దేశానికి స్వతంత్రం వచ్చినట్టని దాని ఉదాహరణ, దాని అర్థం చెప్పిండు. కొంతమంది అంటారు ఆ సమాజం కోసమే చేసిండు. కడుపు కోత, కడుపు బాధ ఎవరైతే ఆకలితో మరి ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఈ సమాజంలో చాలా మనుషులు అంటే ఈ దేశం కోసం పోరాడిన వ్యక్తులు ఇంకా కూడా ఏంటిదంటే మా నాయకుల చరిత్ర మేమే చెప్పే రకంగా ఇంకా పరిస్థితి రాద్దు, అందరికీ తెలిసి ఉండాలని మేము కోరుతున్నాం. క్రాంతివీర్ లహుజీ వస్తాద్ సావే చిన్న వ్యక్తి గారు, అతను ఈ దేశానికి స్వతంత్రం రావటానికి అతని ఒక తండ్రి మరి వీర వీరమరణం మరణం పొందిన తర్వాత ఆయన పెళ్లి చేసుకోకుండానే ఆ సమయంలో వేల మంది సైనికులు తయారు చేసి అప్పుడు బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి క్రాంతివీర్ లహుజీ వస్తాద్ సావే. ఆయన పెళ్లి కూడా చేసుకోలేదు, మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఫకీరా మరియు అన్నభావు సాటే గారి మామగారు, అతను కూడా ఈ సమాజంలో తినటానికి అన్నం లేని సమాజంలో అప్పుడు ఒక కులం కోసం, ఒక మతం కోసం కాదు, ఎవరికైతే అన్నం లేదో వాళ్ళ కోసం రాత్రి పగలు కష్టపడి బ్రిటిష్ వాళ్ళ గోదాములు ఎక్కడ ఉంటాయో ఆ గోదాములన్నీ మరియు అందులో ఉన్న ధాన్యాన్ని తెచ్చి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ పంచిన వ్యక్తి. కాబట్టి వాళ్ళు వాళ్ళ కోసం బతకలే, ఈ సమాజం కోసం, అట్టడుగు వర్గాల కోసం బతికిండ్రు. కాబట్టి అన్నభావు సాటే కూడా అదే చెప్పిండు, బాబాసాహెబ్ అయినా దానికోసమే పోరాడిండు. ఇప్పుడు మందకృష్ణ చేసింది కూడా ఇందాక పెద్దలు చెప్పినట్టు మరి మందకృష్ణ కూడా సెకండ్ అన్నభావు సాటే మన తెలంగాణ కోసం చేయలే. ఆయన ఈరోజు ఆయన చేసింది ఆంధ్ర తెలంగాణ కోసం అయితే భారతదేశంలో అందరూ కూడా దాన్ని ఆదరిస్తున్నారు. కొంతమంది చేసినా చేస్తారు, తప్పు లేదు, ఎవరిది వారు ప్రయత్నం చేయడం తప్పు లేదు. ఎందుకంటే మనం ఎప్పటికైనా ఒకటే నమ్మాలా, నిజాయితీగా బతికే వాళ్లకు సావు ఎప్పుడు లేదు, నీతి ధర్మం నిజాయితీ ఎప్పుడు సావలేదు, అది ఎప్పుడు బతికే ఉంటుంది, అది అమరు ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీకి ఎప్పుడు కూడా మీరు మద్దతు తెలపాలని కోరుతూ మరి ఇక్కడ వచ్చిన పెద్దలందరూ సమయం ఎక్కువైంది కాబట్టి మరి ఆకళ్ళు అయినాయి అందరికీ. ఎందుకంటే సార్ చెప్పిండు మీకు బాధ అనిపిస్తుంది, ఎక్కువ సపోర్ట్లు కొడితే కూడా మంచిగా ఉంటుంది ఇంకా. అవునా? ఎప్పుడన్నా ఒకసారి కొడతాం మనం, ఏడాదికి ఒకసారి. ఈరోజు క్రాంతి సేన ఫోర్స్ తెలంగాణ తరపున మరొక్కసారి మీ అందరికీ మరియు మా అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్న వాళ్ళది పేయడానికి ఉన్నది, కానీ మాకు వచ్చింది మూడు నాలుగు లక్షలు, ఆ స్టాచ్యూనేమో పది లక్షలు. మొన్ననే మరియు ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కూడా కలవడం జరిగింది. ఆయన కూడా మాకు సాయం చేస్తా అని చెప్పిండ్రు. మీరు కూడా పెద్ద మనసుతో ఆ విగ్రహం ఎన్ని రోజులు పెండింగ్ ఉన్న ఒక ముధోల్ తాలూకాకు ముక్కులాగా ఉన్నది మాకు, కానీ అది కొంతమంది స్వార్థం వల్ల లేకుంటే నిస్ అంటే దాని మీద భావన లేకుండా ఉన్నది కాబట్టి ఇంకా కూడా అందరి సహాయ సహకారాలతో త్వరలోనే అది పూర్తి చేయటానికి సమాజంలో ఉన్న అందరికీ మరి మొన్ననే కూర్చుని మాట్లాడినాం ఎంఆర్పిఎస్ అన్నభావుసాటే కమిటీ అందరము. దయచేసి మీ సహాయ సహకారాలు కూడా ఉండాలని ఆ స్టాచ్యూ కూడా పూర్తి చేయడానికి మీ వంతు సాయంగా మాకు సాయం చేయాలని మరియు ఇక్కడున్న నారాయణ పటేల్ కావచ్చు, మన మాజీ ఎమ్మెల్యే, మరియు ఇంకా కూడా ఇటల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే, వీళ్ళ ముగ్గురు ద్వారా ఆ స్టాచ్యూ కనీసం రెండు నెలలు మూడు నెలల్లో కంప్లీట్ చేస్తారని మీరు అందరూ మాకు సహాయం చేస్తారని మా అందరి తరపున కోరుచున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ పేరు పేరున మరియు సమయం ఎక్కువైంది, ఏదైనా మాట్లాడేటప్పుడు తప్పులు కూడా జరుగుతాయి.
बोलतोस, भाषण देतोस, तुझं नाव घेतो.
పెద్దలకు, మరి మా సహచర సోదరుడు మాలింగ్ గ్రామ పుల్లిక్ సార్ అయినటువంటి లైన్ ఇన్స్పెక్టర్ గారికి, మా మాస్టర్ గారికి, మరి అదే రిటైర్డ్ ఆర్మీ గారికి, మరి అదేవిధంగా బోర్గాం తమ్ముడు గారికి, మహిళా సోదరులైనటువంటి మరి ఏదైతే మన ముధోల్ తాలూకా కమిటీ మహిళా సోదరులందరికీ, మరి లాలు గారికి, ఇక్కడ ఉన్న ఇతర గవర్నమెంట్ మా పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఏదైతే ఈరోజు సమాజంలోనే మార్పు కావాలన్నా, సమాజాన్ని మార్పు చేయాలన్నా అప్పట్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు మరి పదహారు వందల ముప్పైలో జన్మించి స్వరాజ్యం నిర్మించాలన్న ఉద్దేశంతో మరి కుల మత భేదాలు లేకుండా అన్ని కులాలకు ఆకట్టుకొని ఎక్కడైతే సంఘటితం చేసి ఎక్కడైతే అన్యాయం చేస్తున్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని ఓడించిన వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ అని చెప్పడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఈరోజు మరి అదేవిధంగా భారతదేశంలో కాకుండా ప్రపంచంలోనే బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి, మరి ఎక్కడైతే సూర్యుడు కనిపించడో అక్కడ సూర్యుడు వెలుగు వెలిగించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో జన్మించి మనందరికీ విద్యాభ్యాసాలు అందించి మరి సమాజంలో మార్పు రావాలి, అది విద్య ద్వారానే వస్తుందని చెప్పేసి అన్న వ్యక్తి. ఆయన పిహెచ్డి కానీ ఇక్కడ భారతదేశంలో చదువుకోకుండా విదేశాల్లో కూడా విద్యను అభ్యసించి ఆయన మన భారతదేశంలో ఉన్నత విద్యను అందించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పడం జరుగుతుంది. మరి అదే అదేవిధంగా ఒకటిన్నర రోజులో విద్యను అభ్యసించి మరి కొందరికి అంటారు చదువు తక్కువ చదివిన తర్వాత కూడా ఆయన ఎట్లా పోతాడు విదేశాలకు, సమాజాన్ని ఎట్లా ఉద్ధరిస్తాడంటాడు. సమాజంలో ఉద్ధరించే వ్యక్తి ఇలా మీ బాబాసాహెబ్ మరి అయితే అన్నబాబు సాటే లెక్క మన ఉత్తమ్ బాలారావు గారు కూడా ఏ డిగ్రీ చేయలేదు, ఏ పట్టాలు తీసుకోలేదు. సమాజంలో మార్పు చేయాలంటే మనిషికి ఇంగిత జ్ఞానం, సంస్కారం, చదువుతో కానీ పట్టుదల, మరి అదేవిధంగా పట్టుదల కావాలి. ఆ పట్టుదల ఉన్నప్పుడే తప్పకుండా ఆయన విజయాన్ని సాధిస్తారు. ఈరోజు సమాజం కోసం కాకుండా, కర్షకులు కార్మికులు కాకుండా వ్యవసాయదారుల మీదనే ఈ భారతదేశం ప్రపంచం నిలబడిందని చెప్పి చెప్పిన వ్యక్తి అన్నబాబు సాటే అని చెప్పడం జరుగుతుంది. మీకు తెలుసు బహుశా.